ఏ ఏ
ఏమై ఉండొచ్చు?
ఎవరు సౌండ్ చేస్తున్నారు?
వెళ్ళిపోరమ్మా.
ఆల్మోస్ట్ నైన్టీన్ సెవెంటీ టూలో కట్టిన బిల్డింగ్ అనమాట ఇది. స్టూడెంట్స్ గైస్ విన్నారా సౌండ్ విన్నారా? అటువైపు నుంచి వస్తుంది అది. మనం ఇందాక బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసాం. Hello guys, ఖచ్చితంగా పాములు ఉంటాయి బాబోయ్.
ఇక్కడ ఏమి ఉండవా? జాగ్రత్తగా ఉంటుంది బెటర్. పైన కూడా తీసుకుంటానే బాగున్నాయి.
ఇదేనా ఆ గది?
గది ఇది కాదు, అది ఆ గది అయితే బాగుంది. అటు వెళ్దాం. ఆ గది అయితే బాగుందండి. గదిలో కూడా వెళ్ళొచ్చు. ఏమీ లేవు, ఎంప్టీగా ఉంది. పడిపోయేదన్నా బాగుంది. మీ డ్రైవర్ అండి.
ఇక్కడ ఏమన్నా ఉంటారా నిజంగా దెయ్యాలు? చూసే.
ఈ గది ఏంట్రా ఎలా ఉంది?
ఏమో అని తెలియదు. ఇక్కడ నుంచి బాగా సౌండ్లు వస్తాయని అయితే తెలుసు అన్నయ్య. ఇక్కడ నుంచి బాగా సౌండ్లు వినపడతాయని చెప్పారు. జాగ్రత్త అన్నయ్య, ఏమి ఉంటాయి.
ఇది ఏంటంటావు ఇది?
రాత్రి పన్నెండు గంటలకు మట్టికి బాగా వస్తాయన్న సౌండ్స్. ఎవరో ఏడుస్తున్నట్టు వస్తే జాగ్రత్త అన్నయ్య. నేను ఇప్పుడు రెండు సార్లు చూసాను అన్నయ్య, ఏదో ఆత్మ తిరుగుతున్నట్టు.
ఇక్కడ అది ఎంతవరకు నిజం నేను కనిపెడతా ఈరోజు.
కానీ భయంగా ఉంది నాకు రావడానికి. మళ్ళీ ఒంటరిగా వచ్చాను ఇప్పుడు.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ దగ్గరేనా ఎక్కడ?
మా ఇల్లు చివరే అన్నయ్య. ఇది మామూలుగా నీకు చూపించడానికని తీసుకొచ్చాను, కానీ భయంగా ఉంది బాబాయ్. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అయితే వద్దని చెప్పారు ఇక్కడ వీడియో తీద్దామంటే. ఎందుకు అంత సాహసం అని అన్నారు.
వదిలే వదిలే,
స్లోగా. ఇక్కడ ఎక్కువ పాములు ఎక్కువ అన్నయ్య.
ఇదే నాగపాములు ఎక్కువ ఉంటాయి అన్నారా?
యా, తాచుపాములు నాగుపాములు అంటారు కదా, అవి ఎక్కువ.
ఈ గది ఏంట్రా?
ఈ గది తలుపు మాత్రం అసలు తీయొద్దన్నారు అన్నయ్య.
ఎందుకు?
ఎందుకంటే ఈ గదిలోనే ఉందని ఎక్కువగా నమ్ముతున్నారు. పైగా ఏంటంటే ఈ గది ఇప్పటివరకు ఎవరో తీయలేదు.
ఇక్కడ నుంచి ఏదో చూసినట్టు కనబడ్డదిరా నాకు.
అవునన్నయ్య, నాకు కనపడింది.
అదే
ఏమై ఉండొచ్చు
ఎవరు సౌండ్ చేస్తున్నారా?
తెలియదన్నయ్య. ఈ గది దగ్గరికి మాత్రం వెళ్ళకు అన్నయ్య, నాకు భయం వేస్తుంది. నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, కారులో కూర్చుంటాను, నువ్వు తీసుకునిరా.
ఎక్కడికి? అరే
నాకు భయంగా ఉంది, చాలా గట్టిగా వినపడి అనే సౌండ్.
కనీసం ఒక్కడ వెళ్ళలేవా? ఆగు చెప్తున్నా.
జాగ్రత్త నీ గది దగ్గరికి వెళ్ళకు.
ఎవరది?
నేను వెళ్ళిపోతున్నానండి, నాకు చాలా భయం వేస్తుంది.
ఏ ఆగాగు
నేను వెళ్ళిపోతున్నాను, కారులో కూర్చుంటాను.
రే, ఆగరా రే. రే పాములు ఉంటారు అక్కడ. ఈ అమ్మ ఇది డేంజరస్ ప్లేస్లో వీడు భయపడిపోయి వెళ్ళిపోతున్నాడు. అమ్మా ఊరటి అమ్మ జీవితం. ఇక్కడ ఏ పాములు అవన్నీ ఉన్నట్టున్నాయి. గైస్ ఇక్కడి నుంచి నేను కూడా వెళ్ళిపోతున్నాను. అది ఫ్రంట్ నుంచి ఒకసారి ఓపెన్ చేసుకుని చూసేసి వస్తా లోపల ఏముందనేది. ఒరే నువ్వు ఇంకో నువ్వు అక్కడ దెయ్యం నిజంగానే ఉంది కాబట్టి ఇక్కడ కూర్చో కొంచెంసేపు, నేను వెళ్ళి వచ్చేస్తానే.
నాకు భయంగా ఉందండి. సరే అన్నయ్య, నువ్వు అయిపోయింది పిల్ల.
Guys, one of the most haunted house అనమాట ఇది. దీనిలోకి ఎంటర్ అవబోతున్నాం, ఏం జరుగుద్దో చూద్దాం. యాక్చువల్గా ఈ రూమ్లోకి ఎవరు వెళ్ళకూడదని ఈ బైండింగ్ వైర్స్ అయితే లాక్ చేశారు. అన్నీ డస్ట్ సామాన్లు అంతా కూడా ఇక్కడ పెట్టారు అన్నమాట. స్టోర్ రూమ్లో చేశారు. ఏముందో తెలియదు లోపల. ఆల్మోస్ట్ నైన్టీన్ సెవెంటీ టూలో కట్టిన బిల్డింగ్ అనమాట ఇది. పెంకిటి లోగిలి అంటారు దీన్ని. మోస్ట్ హాంటెడ్ అనమాట. ఏమన్నా ఉందా తీయడానికి? ఎవరన్నా ఉన్నారా? తీసి లోపలికి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. మొత్తం తుప్పు పట్టేయింది. దగ్గర దగ్గర నైన్టీన్ సెవెంటీ టూ అంటే ఫార్టీ ఇయర్స్ పైన అయింది. ఎవరైనా ఉన్నారా? ఇవన్నీ వాళ్ళు అంటే ఇల్లు గల వాళ్ళు ఇక్కడ సామాన్లు పడేసి వెళ్ళిపోయారు మొత్తం టోటల్గా. ఇక్కడ పాములు అయితే ఉన్నాయని చెప్పారు. ఒక కాట వేస్తే అది విత్ ఇన్ సెకండ్స్లోనే, అంటే టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనే చనిపోయేంత డేంజరస్ స్నేక్స్ అయితే ఉన్నాయని చెప్పారు. అది ఎంతవరకు నిజం అనేది ఎదురుపడితే కానీ తెలీదు. దెయ్యం అయితే మరి చూడాలి. It's too dangerous. Guys విన్నారా సౌండ్ విన్నారా? అటువైపు నుంచి వస్తుంది అది. మనం ఇందాక బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసాం కదా, అటువైపు అనమాట. అదిగో వినండి వినండి, ఎవడో ఉన్నాడు నిజంగానే.
పప్పుల డబ్బాలు కూడా ఎన్నాళ్ళ బట్టి వదిలేశారు వీటిని అలాగా. ఈ టీవీ రీసెంట్ దానిలాగా ఉంది, ఇక్కడ పాడేశారు. అసలు ఈ యువతర ఏముందో చూద్దాం. Ready start. Guys ఇక్కడ ఏమన్నా ఉందేమో ఒకసారి చూద్దాం. అవతల సైడ్కి వెళ్దాం మనం అయితే. ఎవరది? ఇక్కడ దెయ్యం ఉంది నిజంగానే. బాబోయ్, ఏదో తేడా తేడా ఉంది గైస్. ఇక్కడ మోస్ట్ డేంజరస్ ప్లేస్లా ఉంది. ఇది తెరవడానికి ప్రయత్నిస్తుంటే బాబోయ్ అయ్య బాబోయ్, పెద్ద డేంజరస్ ప్లేస్ లాగా ఉంది గైస్ ఇది. ఇంతవరకు ఎక్కడ ఎప్పుడు చూడలేదు ఇలాంటి ఓల్డ్ పెంకుటిల్లులో ghost hunting చేయడం అనేది మన ఫస్ట్ టైం ఇది. ఇది ఏదో లాక్ చేసి ఉంది, ఏంటంటారు ఇది? బాబోయ్, లాక్ చేసి ఒక వంద ఏళ్ళు అయినట్టుంది. అంత లేదులే కానీ ఇప్పుడుదో ఇది చాలా పురాతనమైంది. అందులో ఏం లేవు, రాదనుకుంటా అసలు. గైస్ ఇక్కడ ఏదో తేడా తేడాగానే ఉంది. ఎవరైనా ఉన్నారా? ఏ ఏ బాబోయ్, ఎవరో కానీ ఇక్కడ లేరు, కానీ సౌండ్ అయితే ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు. ఏదో చంద్రముఖి గదిలో పక్కింటి వాళ్ళకి చూస్తారు చూడు, సేమ్ అలాగే ఉంది. బాబోయ్, క్లోజ్ చేసేయడం బెటర్. అమ్మా ఎవడది? ఏ ఏదో రా పడ్డది కింద. అటక పైన పాములు కూడా తిరుగుతాయి. కానీ ఒక్కడనే వచ్చినందుకు చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే. ఏదో ఉంది ఇక్కడ. ఇది ఏంటిది? అయ్యి బాబోయ్, బ్లడ్డా? బ్లడ్ కాదు. ఎవరైనా ఉన్నారా? Respectful spirits. అది ఏంటి గైస్, అది ఏదో సౌండ్ వచ్చింది ఖచ్చితంగా. అది ఏదో ఒక ముసలతన సౌండ్ లాగా వచ్చింది. ఓ గైస్, ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నా ఫోన్ లైట్ మాత్రం ఉంది, చిన్న లైట్. పెద్ద లైట్ తెచ్చుకుంటాను నేను, ఒక్క నిమిషం. గైస్ బ్యాగ్లోనే ఉన్నట్టుంది బ్యాటరీ, ఒకసారి చూసి తీస్తాను. పెద్ద బ్యాటరీ కింద పెడతాను.
ఏ లైట్ అయితే రెడీ అయిపోయింది. గైస్ తేడా తేడాగా సౌండ్లు వస్తున్నాయి, ఏంటో అర్థం కావట్లేదు. ఇది ఎన్నాళ్ళకి వదిలేసారో వదిలేసారు ఈ బట్టలు ఒక మూట కట్టి. చూ ఇదేంటిది పక్కన ఉండబోతుంది. ఏ తేడా తేడాగా ఉంది బాబోయ్. ఈ రాళ్ళు ఏంటి బాబా, ఇందులో ఉండి పాములు హైదరాబాద్ మొత్తంలో కూడా ఉండవు. అమ్మాయి ఎంత ఘోరంగా ఉందండి బాబయ్యో. ఇది ఇల్లా ఇంకా లేక దెయ్యాలే కట్టుకున్న ఇల్లా, ఏం అర్థం కావట్లేదు. ఏ ఏ కంద చెట్లు మొలిచినాయి. ఇందులో దెయ్యం ఉందని కన్ఫర్మ్ అయితే నైట్ విజన్ క్యామ్ ఇంకా దీనిలో చిన్న ప్రయోగం అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు రియాక్ట్ అవుతాయో, ఎలా కనబడతాయో, నైట్ విజన్లో కనబడతాయో లేదా చెక్ చేద్దాం కమింగ్ సూన్ పార్ట్స్లో. ప్రస్తుతానికైతే దీన్ని రియాక్ట్ చేసి వెళ్ళాలి ఎక్కడి నుంచి నేను. ఏంటి దీని సంగతి బాబోయ్. ఈ రోకల బండి ఏంటి ఎక్కడ పడితే అక్కడ పైన మూడు నాలుగు పది ముప్పై దాకా ఉన్నాయి బాబోయ్, నెత్తి మీద పడేలా ఉన్నాయి. పద ఈ దెయ్యం గారు రండి నాతో పాటు, ఎక్కడున్నా సరే ఒక్కసారి కెమెరాలో కనపడండి, సరదాగా ఉంటుంది.
ఏ ఆ మెయిన్ కూడా దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ క్రితం అనమాట. ఏంటిది పారానార్మల్ యాక్టివిటీస్ అయితే రియల్గా జరుగుతున్నాయి ఏంటో కానీ. ఏ ఓయ్ తాటాకులు ఏంటి భయ్యా? గైస్ అక్కడ తేడాగా ఏదో అనిపించింది నాకు. అక్కడ బ్లాక్ షాడో పైనుంచి చూస్తుంది, అది మీకు కనబడిందా లేదా నాకు తెలియదు కానీ అటక పైనుంచే చూస్తుంది. ఇది అటక అంటారు, అటకే కానీ దీనిలో ఏం పెట్టుకోవడానికి కుదరదు అనుకుంటా. ఆ పైన ఏదో ఉంది సంథింగ్ ఫిషింగ్ దీనిలో. గైస్ నాకేం అర్థం కావట్లేదు. నైట్ విజన్ క్యామ్తో ఇక్కడ తీస్తే ఖచ్చితంగా కనబడేటట్టు అయితే ఉంది. ఒకసారి ట్రై చేద్దాం. నేను కొన్ని వాటర్ అయితే తాగుతాను. ఎంత డేంజరస్ ప్లేస్గా ఉందో అసలు, తేడా తేడాగా ఉంది. ఒక్క నిమిషం గైస్. కానీ గైస్ ఇక్కడ ఉన్న తేడా అంటే ఈ మెయిన్ రూమ్ అంటున్నారు, ఇది ఎలా ఓపెన్ చేయాలి తెలియట్లేదు. కానీ ఈ హాంటెడ్ రూమ్ అనేది ఇందులోనే ఉందంట అసలు మ్యాటర్ అంతా. ఇక్కడ ఈ లొకేషన్ చెప్పిన అబ్బాయి అయితే నాకు చెప్పాడు. మరి ఒకసారి ఓపెన్ చేయడానికి పర్మిషన్ అడుగుదాం, ఏమంటాడో పర్మిషన్ అడిగి నైట్ విజన్ క్యామ్ అయితే ఇక్కడ ఫిక్స్ చేద్దాం. దెయ్యం గారు నిజంగా ఫిక్స్ చేస్తాను, ఇక్కడ కనబడితే ఒకసారి రికార్డ్ అయిపో. బల్లులు అయితే ఒక నాలుగు వందల బల్లులు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఓకే, ఇది మన haunted house, ఇది మన రూమ్ ఇంపార్టెంట్. ఇది ఓపెన్ చేయడానికి ట్రై చేద్దాం, కానీ అవ్వట్లేదు. ఏయ్ ఎవరో అయ్యి బాబోయ్, సౌండ్లు మామూలుగా చేయట్లేగా. ఇక్కడ ఎవర్రా బాబు ఎంతమంది? ఒక దెయ్యమా నాలుగు దెయ్యాలా ఉన్నాయి? అమ్మని తేడాగా ఉంది గైస్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
గైస్ ఇక్కడ నైట్ విజన్ క్యామ్తో అయితే వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యాను. సో కుదిరితే ఇక్కడికి వస్తాను, లేదంటే ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ తీయొద్దు, మీకే ప్రమాదం, మీకు ఏదైనా జరిగిన తర్వాత పోలీసులు వస్తారు, మళ్ళీ మమ్మల్ని ఎంక్వైరీ చేస్తారు, అదంతా ఇబ్బంది అయిపోద్ది, తీయొద్దు అని చెప్పారు. కాకపోతే నేను వీలైనంత వరకు ట్రై చేస్తాను, పోలీసులను కూడా అడిగి తీయి ఖచ్చితంగా పర్మిషన్ అయితే ఇక్కడ తీసుకుంటాను నైట్ విజన్ క్యామ్తో. ఒకవేళ దొరకకపోతే కనుక ఇక్కడ ఇంకా వీడియోస్ రావు. సో నేనైతే ఇక్కడైతే పర్మిషన్ దొరుకుద్దని ఆశిస్తున్నాను. కుదిరితే కనుక ఇక్కడ అన్ని వీడియోలు తీస్తాను, ఇంకొక మూడు పార్ట్స్ అన్న తీస్తాను, దెయ్యం కనబడేదాకా వంద పార్ట్స్ అయినా తీస్తాను మీకోసం. ఓకేనా గైస్, జాగ్రత్తగా ఉండండి. Tata, bye bye.
Thirteen hundred, two thousand, four hundred ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఫార్టీ వన్ రూపీస్ అయితే వస్తాయి ఫోన్ నెంబర్తో యాడ్ చేయగానే.